హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రావుని. మొన్న మేము ఆస్ట్రేలియా వెళ్ళి నలభై రోజుల దాకా ఉండొచ్చాం కదా. చూడండి ఫ్రిడ్జ్ ఎలా అయిపోయిందో, అంతా మురికి పట్టేసింది. దీనికి ఏం చేశామంటే ఒక గోరువెచ్చని నీళ్ళలో, కొంచెం గోరువెచ్చని నీళ్ళలో ఒక నిమ్మకాయ పిండి లేదంటే వెనిగర్ కానీ వేసుకోవచ్చు. అలాగే దాంట్లో కొంచెం సాల్ట్ వేసాము. అట్లా లేదా నిమ్మకాయలు అయితే వెనిగర్లో సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే దాన్ని పెట్టేసేసాం. ఇదిగో లోపల ఉండేటువంటి ఇవన్నీ క్లీన్ చేసేసాం సోప్ వాటర్తో పెట్టేసి. అంతా శుభ్రంగా అయిపోయింది. చూడండి ఎలా అయిపోయిందో నీట్గా. ఇక ఈ ఈ ఇందాక చెప్పిన వెనిగర్ లేదా నిమ్మకాయ చెక్కలో ఉప్పు వేసిన నీళ్ళతో ఈ లోపలంతా శుభ్రం చేయడం జరిగింది. చూడండి ఇలాగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. మామూలు సోప్ వాటర్ పెట్టి చేసుకోకూడదా అంటారేమో కానీ సోప్ వాటర్తో ఏంటంటే స్మెల్ వస్తుంది అన్నమాట, సోప్ స్మెల్. అందుకని చూడండి తర్వాత మొత్తం బయట కూడా క్లీన్ చేసేసాం. ఇప్పుడు చూడండి ఎలా ఉందో లోపల సూపర్గా ఉంది కదా.
నా చేత చెప్పించిందండి మా ఆవిడ. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.